నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, చాలామంది అంటూ ఉంటారు, మా కుటుంబ సభ్యులు అలానే మా స్నేహితులు మా మీద చాలా వరకు ఏడుస్తున్నారు, నరదిష్టి బాగా ఎక్కువగా ఉంది, ఇంకా నరఘోష కూడా ఎక్కువగా ఉంది, ఏం చేయాలి, ఏదైనా మార్గం ఉందా అంటే కనుక తప్పకుండా ఒక మార్గం అయితే ఉంది. ఎన్ని పూజలు, వ్రతాలు, నోములు, పుణ్యక్షేత్రాలు, దర్శనాలు, అలానే పరిహారాలు ఏమి చేసినా కానీ మాకు ఏది కూడా పనిచేయటం లేదు. మేము ఏ పని చేసినా కానీ మాకు సరైన అభివృద్ధి లేకుండా ఉంది, ఎందుకో కలిసి రావటం లేదని అంటున్నారు. దీనికంతా కారణం నరదిష్టి, నరఘోష. ముందు వీటిని తొలగించుకోండి, తర్వాత అభివృద్ధి దానంతటికదే వస్తుంది. దీనిని తొలగించుకోవడానికి ఒక పరిహారం అయితే ఉంది. అయితే ఈ నరదిష్టి నరఘోష నుంచి బయటపడడానికి అనేక రకాలైన పరిహారాలు ముందు వీడియోలో నేను చాలా వరకు చెప్పానండి ఛానల్లో. ఈ పరిహారాన్ని మీరు చేయలేని పరిస్థితి ఉంటే కనుక ఛానల్లో చెప్పిన పరిహారాల నుంచి ఏదో ఒక పరిహారాన్ని మీరు చూస్ చేసుకొని చేసుకోండి, తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి. మీరు ఇక్కడ కలబందం చూడగానే ఇది మాకు తెలిసిన పరిహారమేనండి అనుకో స్కిప్ చేసేస్తారేమో. ఇక్కడ తొందరపడకండి, చాలా విషయాలు చెప్పబోతున్నానండి. ఇక్కడ వీడియోలో చెప్పే ప్రతి ఒక్క పాయింట్ని మీరు మిస్ చేసుకోకుండా ఎండ్ వరకు చూడండి, చూసి ఆచరించండి, మంచి రిజల్ట్ ఉంటుంది. అలానే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. మీకు సరైన ఇన్ఫర్మేషన్తో మీ అందరికీ యూజ్ అయ్యే వీడియోస్ని ఇప్పటివరకు పోస్ట్ చేస్తూ వస్తూనే ఉన్నాను. మీకు ఎలా అనిపిస్తుంది అనేది మీ మనసులో మాట కాస్త చెప్పండి. ఇంకా ఎలాంటి వీడియోస్ మీరు కోరుకుంటున్నారనేది కూడా కాస్త చెప్తే తప్పకుండా నేను వాటిని ట్రై చేస్తాను. నాకు తెలిసింది, నేను చదివింది ప్రతి ఒక్క పాయింట్ని నేను మీతో షేర్ చేసుకుంటూ వస్తున్నానండి. ఇప్పటి వరకు నాకున్నంతలో కూడా మీ అందరికీ కూడా రిప్లై చేస్తూనే ఉన్నాను. ఎప్పుడైనా కాస్త బిజీగా ఉంటే వెంటనే ఇవ్వలేకపోయినా తర్వాత అయినా సరే మీ కామెంట్స్కి ఇస్తూనే ఉన్నాను. ఇంకా మీకు నోటిఫికేషన్స్ వస్తున్నాయా లేదా అనేది కూడా కాస్త చెప్పండి. రాకపోతే ఆల్ నోటిఫికేషన్ మీరు ప్రెస్ చేశారా లేదా అనేది కాస్త చూడండి, లేదంటే ప్రెస్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ కాకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ అవ్వండి. ఇక మన విషయానికి వెళదామండి. ఇది చాలా వరకు తేలికైన పరిహారం. మనం చేస్తున్న తప్పులు తెలుసుకుని ఎలా బయటపడాలనేది కాస్త చెప్తాను. ఇక్కడ చేసి చూడండి. మీరు చేసి మీకు వచ్చిన ఫలితాన్ని తప్పకుండా నాతో చెప్పండి. ఎందుకంటే జనకోశ అలాంటి వాటిని మనం ఆహ్వానిస్తేనే మన ద్వారానే వస్తాయి. మన శరీరంలో ఉన్న ఆత్మ చాలా శక్తివంతమైంది, దైవ స్వరూపం. దానిలో ఉన్న శక్తి ఈ ప్రపంచంలో ఉన్న అన్ని శక్తులతో సమానంగా ఉంటుంది. కానీ మనకు తెలియకుండానే కొన్ని సందర్భాల్లో నకారాత్మను మనం ఆహ్వానిస్తాం. ఆహ్వానించడానికి కారణం మీ శరీరమే. కొందరు తెలిసి చేస్తారు, కొందరు తెలియక చేస్తారు. అదేంటంటే గొప్పలు చెప్పుకోవడం. ఎవరైనా సరే మీ జీవితంలో నరఘోష అంటే కుటుంబ సభ్యులు, అమ్మ, నాన్న, అక్క, చెల్లి అంతా మన చుట్టుపక్కల ఉన్నవాళ్ళు, స్నేహితులు, మీరు మాట్లాడేవారు కావచ్చు, కనిపించేవారు కూడా కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారి నుంచి మీకు వస్తుంది. అదంతా కూడా మీ ద్వారానే వస్తుంది. మీరు గొప్పలు చెప్పుకోవడం అంటే నేను అది కొన్నాను, నేను ఇది కొన్నాను, నా ఇంట్లో అది తీసుకున్నాను, ఇది తీసుకున్నాను, ఇలాంటివి అన్నమాట.
ఇలాంటి మాటల వల్ల మనకు తెలియకుండానే ఒక రకంగా వాళ్ళ మనసును మనం బాధ పెట్టిన వాళ్ళం అవుతాం. వాళ్ళ నుంచి మీకు నరదిష్టి నరఘోష తగలడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. చాలామంది అలాంటివి చేయకపోయినా కానీ వాళ్ళకున్న స్థితిని చూసి, వ్యాపార అభివృద్ధిని చూసి చాలామంది దిష్టి పెట్టేవాళ్ళు కూడా ఉంటారు. ఇలాంటి వాటిని మాత్రం మీరు తక్కువగా చూడకండి. ఒక్కసారిగా పడిపోయే స్థితి వస్తుంది. అంటే బిజినెస్ జరిగేది కూడా ఒక్కసారి లాస్లోకి వెళ్ళిపోతుంది. ఇబ్బందులు చాలా వస్తాయి, చెప్పుకుంటే చాలానే ఉన్నాయి. ఇక్కడ పరిహారం కోసం కలబందం తీసుకోండి. కలబంద మొక్కను మన ఇంట్లో ఏ దిక్కులో అయినా సరే పెట్టుకోవచ్చు, ఎటువైపు అయినా పెట్టుకోవచ్చు, చక్కగా పెట్టుకోవచ్చు. ఈ మొక్క నీడను పెరుగుతుందండి బాగా, కిటికీలో కూడా పెంచుకోవచ్చు. ఇక్కడ తీసుకున్న ఇలాంటి కలబంద మొక్క ఈ రకంగా ఉన్నదే తీసుకోండి. చక్కగా దానికి పసుపు కుంకాలు అన్నీ కూడా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చక్కగా చేయండి. ఇక్కడ మీరు చూస్తున్న విధంగా కొందరు ఇలా చేయడం ఇష్టపడిన వాళ్ళు కూడా ఉంటారు. దీన్ని డైరెక్ట్గా కూడా మనం పెట్టుకోవచ్చు, దిష్టి తగలకుండా. ఇలా పసుపు కుంకాలతో మనం చేసి పెట్టడం వల్ల మనుషుల యొక్క కంటి చూపు అనేది దాని మీదకి ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. కాబట్టి ఇలా చేసి పెట్టుకోండి, బాగుంటుంది. అలానే కొంతమంది మాతో మాట్లాడటం లేదండి, కుటుంబ సభ్యులు మా వెనక మాట్లాడుతున్నారు, అంటే మా ముందు మాట్లాడటం లేదు, మా వెనకాల మాట్లాడుతున్నారు, మా అమ్మ నాన్న అక్క చెల్లెలు ఇలాంటి వాళ్ళు పిల్లలు అందరూ కూడా వెనకాల మాట్లాడుతున్నారు. ఇదే ప్రతిరోజు ఉంటుంది. తప్పుగా మాట్లాడుతున్నారంటే అవతల వారి యొక్క మానసిక స్థితి అలా ఉన్నప్పుడు మీరు వాళ్ళని శత్రువులుగా తీసుకోకండి. వారికి మీరు దూరంగా ఉండడానికని మీరు గొప్పలు చెప్పకుండా ఉండండి, సరిపోతుంది. ఆస్తుల గురించి గొప్పలకు పోయి లేని దాన్ని ఉన్నట్లుగా చూపించుకోవడం, ఇక వాళ్ళకి కనిపిస్తే కనుదిష్టి ఘోష వల్ల అప్పులు చేసి దాని మీద మళ్ళీ మీరు అప్పులు చేయడం, తర్వాత దివాళా తీయడం, ఇలా మనం చెప్పుకొని బయట నుంచి ఘోష దిష్టి ఇలాంటివి తెచ్చిపెట్టుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి మన ప్రవర్తన బాగుంటే అంతా బాగుంటుంది. మనం చేయకపోయినా కానీ మన సమాజంలో ఎదుగుతుంటే ఏడ్చేవాళ్ళు కూడా ఉంటారు, ఈర్ష్యపడేవాళ్ళు ఉంటారు. దానివల్ల దిష్టి దోషం కూడా తగులుతుంది. కాబట్టి వాటి నుంచి బయటపడడానికి ఈ పరిహారం చాలా బాగుంటుంది. ఈ విధంగా కలబంద మొక్కకి పసుపు కుంకాలు అన్నీ కూడా పట్టించిన తర్వాత దీనిని ఇంటి బయట కట్టాలి. ఇంటి లోపల కాదండి, ఇంటి బయట. ఇక్కడ నేను పిక్ యాడ్ చేస్తాను, చూస్తే మీకు అర్థమవుతుంది. అలా మనం బయట ఎప్పుడు కట్టాలంటే ఆదివారం రోజున కానీ లేదంటే అమావాస్య రోజున కానీ ఉదయం పది గంటల లోపుగా ఈ పని పూర్తి చేయాలి. అప్పుడే మంచి ఫలితాలు ఉంటాయి. అమావాస్య రోజున కానీ ఆదివారం రోజున కానీ ఈ రకంగా చేయండి. కలబందలో నీరు ఉంటుంది. ఆ నీరు ఆ విధంగా ఉండడం వల్ల తలకిందులుగా పెట్టినా కానీ, అంటే అలా కట్టినా కానీ అది పాడైపోదు, కొన్ని రోజుల పాటు ఉంటుందండి. అందుకని తలకిందులుగా కట్టమని చెప్తారు. ఇక మన ఇంటికి వచ్చిన వారు రావడంతోనే వారి దృష్టి పసుపు కుంకాలతో బొట్లు పెట్టిన ఆ కలబందం మీదకి వెళుతుంది. ఎప్పుడైతే వాళ్ళు అలా చూస్తారో వాళ్ళ కంటి పవర్ తగ్గిపోతుంది. ఆ తర్వాత మన ఇంటి వైపు చూసినా కానీ అంత దిష్టి అనేది తగలదనమాట.
అలానే దీంతో పాటే మరొక పరిహారం కూడా చేసుకోండి. ఇంటికి ఇంకేమైనా దిష్టి దోషాలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. దానికని మీరు కళ్ళుప్పు, దొడ్డుప్పు అంటారు కదండి, దాన్ని తీసుకోండి. ఒక గాజు బౌల్లో తీసుకోండి. అందరూ కూర్చునే ప్రదేశంలో, హాల్లో కావచ్చు, ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చి అలా కూర్చునే ప్రదేశంలో కానీ ఆ గాజు బౌల్లో ఉన్న ఉప్పుని అక్కడ పెట్టండి. అలా ఉంచడం వల్ల వాళ్ళకి తెలియకుండానే, మీరు గొప్పలు చెప్పుకోకపోయినా కానీ మన ఇంటికి వచ్చి చూసిన తర్వాత తెలియకుండానే ఒకరి నుంచి కాకపోయినా ఒకరి ద్వారా అయినా సరే కనుదిష్టి అనేది పడుతుంది. ఇక్కడ మీరు తప్పుగా తీసుకోకండి. నెగిటివ్ ఎనర్జీ అనేది అందరిలోనే ఉంటుంది, ప్రతి ఒక్కరిలో ఉంటుంది, నాలో కూడా ఉంటుంది, మీలోనూ ఉంటుంది. దానిని మనం తగ్గించుకోవడానికి మార్పులు చేసుకుంటే సరిపోతుంది. అందరికీ కనపడేలా గాజు బౌల్లో వేసి ఉంచండి. కొన్ని రోజుల తర్వాత ఆ ఉప్పు వాటర్గా మారిపోతుంది. అప్పుడు తీసేయండి, మళ్ళీ మార్చుకోండి. ఈ గాజు బౌల్ ఈ టైంలోనే పెట్టాలని ఏం లేదండి. మీరు ఏదో ఒక రోజు మీ ఇంటికి వచ్చిన వారికి కంట కనపడేలా అలా పెట్టండి. అలా అయిపోయిన తర్వాత అది తీసేసి సింక్లో పోసేసి ట్యాప్ వాటర్ని వదిలేసేయండి. మళ్ళీ తిరిగి పెడుతూనే ఉండండి. ఇది ఘోషను ఆపుతుంది, కను దిష్టిని ఆపుతుంది. ఉన్న దిష్టిని ఆ ఉప్పు లాక్కోవడం వల్ల వాళ్ళ కంటి నుంచి వచ్చే పవర్ని మనం తగ్గించుకోవచ్చు. అలానే బయట పెట్టిన ఆ కలబంద వల్ల మన ఇంట్లోకి రాబోయే వాళ్ళు ఆ కలబందం చూసి దిష్టి దోషం అనేది అక్కడ తగ్గిపోతుంది. అలానే మరి కాస్త దిష్టి దోషం పోవాలంటే ఇంట్లో పెట్టే ఉప్పు వల్ల మరి కాస్త దిష్టి దోషం పోతుంది. మీరే అంటారు, ఇప్పటి నుంచి కాస్త మెరుగుపడిందండి, బాగుందని అంటారు ఈ పరిహారం చేసిన తర్వాత. ఇంకా మీరు పూజ చేసుకున్నప్పుడు కంపల్సరీగా దర్భచాప అనేది వేసుకొని పూజ చేయండి. కంపల్సరీగా మీరు కూర్చొని చేస్తున్నా, నిలబడి చేస్తున్నా కానీ దర్భచాపను కానీ లేదంటే మామూలు చాప అయినా సరే వేసుకుని పూజ చేసుకోండి. ఆడవారు దర్భచాప మీద కూర్చోకూడదనేది ఎక్కడా లేదండి. ప్రతి ఒక్కరూ కూడా చక్కగా వేసుకుని చేసుకుంటే మంచి పూజా ఫలితం ఉంటుంది. అది కూడా లేదండి అంటారా, ఉతికిన క్లాత్ అయినా సరే వేసుకొని చేయండి. అంతేకాని మీరు నేల మీద డైరెక్ట్గా నుంచొని కూర్చొని పూజ చేయకండి. అలానే మరొక విషయం, ఇది కూడా కాస్త పాటించండి. మీరు చాలామంది గుమ్మం ముందు చెప్పులు విడుస్తూ ఉంటారు. ఇంతకుముందు నేను మీకు చెప్పానండి, విడవకూడదండి. చెప్పుల గుమ్మం ముందు విడిచి లోపలికి వస్తుంటే మనం బయట తొక్కిన ఆ నకారాత్మక శక్తి మనతో పాటు లోపలికి వస్తుంది. మీకు తెలిసిన వారు ఎవరైనా అలా చేస్తుంటే నిర్మోహమాటంగా చెప్పండి, కాస్త సున్నితంగా చెప్పండి. అంతేకాని మీరు పట్టించుకోకుండా ఉంటే ఇబ్బందులు పడతారు. అలానే మరొక మాట అండి, ఇంటి ముందు కాళ్ళు తుడుచుకునే పట్టాలు ఉంటాయి కదండి. చాలామంది ఏం చేస్తారంటే ఇంట్లో ఉన్న పాత బట్టలన్నింటినీ కూడా తీసేసి అల్లేసి చక్కగా బయట వేసేస్తూ ఉంటారు. అలాంటివి తీసుకెళ్ళి మాత్రం అస్సలు వేయకండి. బట్టతో ఉన్నాయి మాత్రం అస్సలు వాడకూడదండి. ఇంటి ముందు వేసే మ్యాట్ ఏదైతే ఉందో అది కొబ్బరి పీచుతో చేసింది వాడుకోవడానికి ప్రయత్నం చేయండి. గోని పట్టాదైనా బాగుంటుంది, లేదంటే జనపనారతో చేసిన దాన్నైనా వాడుకోవచ్చు. ఎందుకంటే ఇవి నకారాత్మక శక్తులను చాలా వరకు ఆపుతాయి. కొబ్బరి పీచుకి జాపన జపనారకి చాలా వరకు శక్తి ఉంటుంది. కాబట్టి వీటిని వాడడానికి చూడండి. మన పెద్దలు ఎందుకు చెప్తారంటే నెగిటివ్ ఎనర్జీ అనేది మనలో ఉన్న ఆలోచన విధానం మనం చూడగానే ప్రేరణ కలిగే విధంగా కొంతమందికి ఆశ కలిగించడము, కొంతమందికి నాకు అది ఉంది ఇది ఉందని అలాంటివి చెప్తూ ఉంటారు. అలా కాకుండా ఎవరైతే తక్కువగా చెప్తారో వారికి నకారాత్మక శక్తి చాలా వరకు తక్కువగా ఉంటుందండి.
అలానే కొంతమంది బాధపడుతూ ఉంటారు. ఎలా ఉంటుందంటే ప్రతిదానికి బాధ. పక్కన వాళ్ళ ఇంటికి వెళ్తారు, లేదంటే పొరుగింటికి వెళ్తారు, ఏదో ఒకటి చెప్పుకుంటూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. నాకు అది లేదండి, ఇది లేదండి, వాళ్ళకి అలా ఉంది, ఇలా ఉంది. కొంతమంది కావాలని ఆరోగ్యం బాగాలేదని మేము అలా అయిపోయామని కూడా చెబుతూ ఉంటారు. ఇలాంటివి చెప్తుంటారు. ఇలాంటివి మీరు చెప్తుంటే కనుక ఇప్పటి నుంచైనా సరే కనీసం మానేయండి. ఎందుకంటే పైన తదాస్తు దేవతలు ఉంటారు. బాగోపోతే బాగోలేదని చెప్పండి. కానీ అవతల వాళ్ళు మీ మీద ఏడుస్తారు, వాళ్ళ ఘోష మీ మీద పడుతుందని మాత్రం మీరు ఆ రకంగా చెప్పకండి. మీరు మీలాగే ఉండడానికి ప్రయత్నం చేయండి. హెచ్చులు కూడా పోకండి, ఎప్పుడూ లేదని చెప్పుకోకండి. అంతకంటే కామ్గా ఉండడమే బెటర్. మీకు మీరుగా కొంచెం మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. పరిహారాలు పాటించి చూడండి, మార్పులు మీరే చూస్తారు. కనుదిష్టి నరదిష్టిలతో ఎవరైతే బాధపడుతున్నారో వాటి నుంచి తొందరగా బయటపడతారండి ఈ పరిహారం చేసుకోవడం వల్ల. తప్పకుండా ప్రయత్నించి చూడండి. మీరు చేసిన తర్వాత మీకు వచ్చిన మార్పుని, ఫలితాన్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక ఈ వీడియో నేను ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. మీకు ఎలా అనిపించింది మీ మనసుకు అనేది మాట చెప్పండి. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.